పిల్లలు జంప్ చేసి గేట్ లాక్.
సంబరాలు చేసుకుంటారు మా క్లాస్ ఏం చేద్దాం? Old boys association.
Weekly test పెట్టాలి. Weekly test.
Topic ఏంది? మీరబ్బా, మీ దాంట్లో ఎవరు టాపరు?
మహేష్.
ఫ్యాషనా? వెరీ గుడ్, వెరీ గుడ్. చేస్తున్నారు.
చేస్తున్నారు. ఇప్పుడు అడాప్ట్ చేసేది.
మీరే సార్, మీరే మీ అడాప్టెడ్ సార్ ఫోన్ చేయాలి. ఫోన్ కూడా మొత్తం చేయండి. మూడు రింగ్స్ ఇచ్చి వదిలిపెట్టాలి అంతే.
నిన్న మోడల్ బేసిక్ ఉన్నత పాఠశాలలో సీలింగ్లో కొద్ది భాగం కింద పడి పెచ్చులుడిపోయిందని చెప్పి ఈ స్కూల్ విజిట్కి వచ్చినాము. స్కూల్ మొత్తం కూడా తిరిగి చూడడం జరిగింది. గతంలో చేసిన రిపేర్ వర్క్స్లో కొద్దిగా చిన్న చిన్న పొరపాట్లు కనిపించినాయి. అందుకే ఆ పెచ్చులు ఊడిపోయి కింద పడ్డది. ఒకవేళ విద్యార్థులు ఉంటే ప్రమాదం సంభవించేది. దాని మీద చర్యలు తీసుకొని స్ట్రక్చర్ వయబిలిటీ మీద రిపోర్ట్ ఇవ్వమని చెప్పి మున్సిపల్ వారికి, మున్సిపల్ ఈఈకి, తర్వాత R&B executive ఇంజనీర్కి, క్వాలిటీ కంట్రోల్ వాళ్ళకు చెప్పాం. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఏం చేయాలనో మేము ఆలోచిస్తాం. ఈరోజు మహబూబ్ నగర్ని ఒక ఎడ్యుకేషనల్ హబ్గా, స్కిల్ డెవలప్మెంట్ హబ్గా తయారు చేయాలన్న మా సంకల్పం మెల్లమెల్లగా దాని వైపు అడుగులేస్తూ ఉన్నాం. మిగతా కళాశాలను కూడా విజిట్ చేస్తాం, స్కూల్స్ కూడా విజిట్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు ఇక్కడ విజిట్ చేసినాం. ఇక్కడ ప్రాంగణంలో ఓపెన్ ఎయిర్లో వంటలు వండుతూ ఉన్నారు కాబట్టి అక్కడ ఒక షెడ్ వేసుకోవడానికి నేను ఇమీడియట్గా శాంక్షన్ చేస్తానని చెప్పి నా సిడిపి ద్వారా శాంక్షన్ చేస్తానని చెప్పడం జరిగింది. నేను ప్రభుత్వం ఇచ్చే ఫండింగ్తో పాటు ఇక్కడ ఇంటర్నల్ రిసోర్సెస్ కూడా మనం డెవలప్ చేసుకోవాలి. మీ ద్వారా అలమ్నై అసోసియేషన్ పూర్వ విద్యార్థులు ఎవరైనా ఉంటే ఈ పాఠశాల పూర్వ విద్యార్థులందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, రండి మన అందరం కూర్చొని ప్రణాళిక రచించుకుందాం. ఈ పాఠశాల ఒక ప్రతిష్టాత్మకమైన పాఠశాల. ఇక్కడి నుంచి చదువుకున్న వాళ్ళు విదేశాల్లో ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నారు, పత్రికా రంగంలో ఉన్నారు, ప్రైవేట్ బిజినెస్ చేసుకుంటూ ఉన్నతమైన స్థానంలో ఉన్నారు. మనందరం కూడా మళ్ళీ మనకు విద్య నేర్పిన పాఠశాలకు ఎంతో కొంత సహాయం చేయాల్సిన తరుణం ఆసన్నమైంది. కాబట్టి అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, నా తరఫున కూడా 5 లక్షల రూపాయలు అలమ్నై అసోసియేషన్కు నేను ఇవ్వబోతా ఉన్నా. దాని ద్వారా ఏదైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైనా అడిషన్ చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. అలాగే మంచి లైబ్రరీ, మంచి కంప్యూటర్ ల్యాబు, ఇంకేమైనా స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన పరికరాలు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఒకటే లక్ష్యం మాకు ఇప్పుడు మా ప్రభుత్వానికి, మహబూబ్ నగర్ను ఎడ్యుకేషనల్ హబ్గా, స్కిల్ డెవలప్మెంట్ హబ్గా తయారు చేయాలి. దానికోసం మేము శాయశక్తులా కృషి చేస్తూ ఉన్నాం. విద్యాదానమే అన్ని దానాల కంటే గొప్పది. కాబట్టి పట్టణంలోని ప్రముఖులకు, ఈ పాఠశాలలో చదివిన పూర్వ విద్యార్థులకు అందరికీ కూడా నా తరఫున, పాఠశాల యాజమాన్యం తరఫున, ప్రభుత్వం తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరందరూ కూడా కలిసి రండి. ఈ ఉన్నతమైన ప్రతిష్టాత్మకమైన ఎంతోమంది వజ్రాలను ప్రపంచానికి అందించిన ఈ ఇన్స్టిట్యూషన్ని మనందరం కలిసి అభివృద్ధి చేసుకుందాం. తీసుకుంటా ఉంది. ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలోనే విద్యాశాఖ ఉంది. అన్ని జిల్లాల్లో కూడా విద్యా ప్రమాణాలు, గతంలో ఏం జరిగింది, వాళ్ళు ఏం చేశారు, ఇంకా మేము ఏం చేయాలా, వీటన్నిటి మీద కూడా ఎక్స్పర్ట్ కమిటీ తోటి కూలంకషంగా అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. దాని ముఖ్యమంత్రి గారు ఆ చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా విద్యా వ్యవస్థను మెరుగుపరచాలని చెప్పే మా ప్రభుత్వ సంకల్పం. గత 10 ఏళ్లుగా విద్యా వైద్యం మీద నిర్లక్ష్యం గత ప్రభుత్వాలు చేసిన అది కనబడతా ఉంది. ఎక్కడ కూడా కొత్త ఇన్స్టిట్యూషన్స్ వచ్చిన దాఖలా లేదు. ముఖ్యంగా మహబూబ్ నగర్ పట్టణంలో, వెనుకబడ్డ జిల్లాగా పేరున్న మహబూబ్ నగర్లో కొత్త ఇన్స్టిట్యూషన్స్ రాలే. కాబట్టి సరే, గతంలో జరిగిపోయింది జరిగిపోయింది, కానీ ఈ మా హయాంలో, కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఖచ్చితంగా అనేక ఇన్స్టిట్యూషన్స్ను మహబూబ్ నగర్ జిల్లాకు తీసుకురావాలని చెప్పి మా ప్రయత్నం. ముఖ్యమంత్రి గారి సహకారంతో పెద్ద ఇన్స్టిట్యూషన్స్ ఇక్కడికి తీసుకొచ్చి కొన్ని వేల మంది విద్యార్థులకు దారి చూపే విధంగా మా ప్రణాళిక ఉంటుంది. భవిష్యత్తులో మహబూబ్ నగర్లో విద్యకు స్వర్ణయుగం రాబోతా ఉంది. అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను.